వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 46వ పాట పాడుకుందాం. ప్రభువా నిన్నారాధిం పను చేరితిమి ఉదయ శుభాకాంతి ప్రభావింపగా. దేవా నేడు శుభాకాంతి విరాజింపగా. విభవముగను ప్రభాకరముగను విరియునితే సంబరర్పగా. నబిదనాంబుల గూడి భక్తిని ఆత్మతో సత్యంబుతోడను ప్రభువా నిన్నారాధిం పను చేరితిమి ఉదయ శుభాకాంతి ప్రభావింపగా. దేవా నేడు శుభాకాంతి విరాజిమ్మగా. ఇరులుం గమ్మిన నుండి అరుణోదయముదనుక నరిగా నీవే కదా. దేవారాత్రి యరిగా నీవే కదా. విరివిగా మా హృదయ సీమల్ నెరసియుండిన చీకటులు బో దరిమి శాంతంబైన మనసుల దయ ప్రసాది పను భజింతుము ప్రభువా నిన్నారాధిం పను చేరితిమి ఉదయ శుభాకాంతి ప్రభా వింపగా. దేవా నేడు శుభాకాంతి విరాజిమ్మగా. పని పాటాలలో మేమి దినము నీకే మహిమ లోనాగుర్ప నడిపించుము. దేవా నిన్నే గణపరచ నడిపించుము.
తనువు శ్రమ చేబడలినను మా దారి దుర్గమమైన కనంబడా, వనట చెందకనేది చేసిన ప్రభువు కొరకని చేయ నడుపు ప్రభువా నిన్నారాధిం పను చేరితిమి ఉదయ శుభకాంతి ప్రభావింపగా. దేవా నేడు శుభకాంతి విరాజిమ్మాగా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినం దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో తిమోతి అనే వ్యక్తిని గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. మొదటిగా ఆయనలో సేవకుని హృదయం కలిగి ఉన్నవాడు అనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. రెండవదిగా ఆయన నుండి మనం నేర్చుకునే పాఠము అపోస్తలుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయము 4వ వచనంలో మనం చూస్తే, మరియు పూర్కుమారుడును బెరయ పట్టణస్థుడును సోపత్రు తెస్సలోనికయులలో అరిస్తార్కును సెకుందును దెర్బే పట్టణస్థుడైన గాయియును తిమోతియును ఆసియా దేశస్థులైన తుకీకు త్రోఫిమును అతనితో కూడా వచ్చిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే కొంతమంది పేర్లు ఇక్కడ తెలియజేయబడుతూ ఉన్నాయి. వాళ్ళలో తిమోతి యొక్క పేరు ఉంది. వారందరూ ఎవరు అని అంటే, అపోస్తలుడైన పౌలు తాను చేస్తూ ఉన్న యొక్క పరిచర్యలో ఆయా సమయాల్లో తనకు అవసరమైన వారిని తీసుకొని పోవడానికి సిద్ధపడుతూ ఉన్నప్పుడు తిమోతి కూడా ఎల్లప్పుడూ ఆయనకు అందుబాటులో ఉన్న వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ పని చేయాలన్నా ఆయన కాదనకుండా పౌలును వెంబడించి ఆయా పనులలో పౌలు భక్తునికి సహకరించిన వ్యక్తిగా ఆయనను మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఆయన ఒక్కడు వెళ్ళాలన్నా, వ్యక్తిగతంగా ఏదైనా పని చేయాలన్నా, లేకపోతే ఆయా సంఘాల్లో పని చేయాలన్నా కానీ ఆయన పౌలును వెంబడించే చేస్తూ ఉన్నాడు. పౌలు ఏది చెప్తే అదే చేస్తూ ఉన్నాడు. అంతే తప్ప నాకు ఇంత అనుభవం ఉంది, నేను ఇంత ఆత్మీయతలో ఉన్నాను కాబట్టి నేనే చేద్దాము అనే ఆలోచన ఆయనకు ఏమాత్రం కూడా లేకుండా పోయింది. ఆయన సొంతంగా ఏది చేయడానికి ఇష్టపడట్లేదు, కానీ ప్రతిదీ కూడా పౌలు భక్తుని చేత బోధింపబడి దాని ప్రకారం చేయడానికే ఆయన సిద్ధంగా ఉన్నట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క పని అన్నప్పుడు ఎల్లప్పుడూ కూడా ఆయన అందుబాటులోనే ఉన్నాడు తప్ప ఎప్పుడు కూడా ఆయన వెనుక తీసిన వాడు కాదు. కాబట్టి దేవుని యొక్క పనికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండడము అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. మనల్ని దేవుడు ఎన్నుకున్నప్పుడు మనము చీకటిలో ఉన్న వాళ్ళము, అయితే తన వెలుగులోనికి మనల్ని పిలుస్తూ ఉన్నాడు. మనము అజ్ఞానంలో, అంధకారంలో, మనము దేవునికి శత్రువులమై మరణపు స్థితిలో ఉన్న మనల్ని దేవుడు పిలుచుకున్నాడు. కాబట్టి మనము మొట్టమొదటి ప్రాధాన్యత దేవుని యొక్క పనులకు ఇచ్చేవాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అనేక పర్యాయాలు మన సొంత పనులకు ఇచ్చుకున్న ప్రాధాన్యత దేవుని యొక్క పనికి మనము ఇవ్వలేని వాళ్ళుగా మనం ఉంటూ ఉంటాం. కానీ దేవుని యొక్క పనికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఆ తర్వాత మిగిలిన ఏ పనైనా మనం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అట్టి హృదయాన్ని ఈ తిమోతి ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవుని యొక్క పనికి మనం ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. దేవుడు మనకిచ్చే ఏ పనైనా కానీ మన యందు విశ్వాసం ఉంచి ఇస్తూ ఉన్నాడు కాబట్టి ఆ దేవుని యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకునే వాళ్ళుగా మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి. యెహెజ్కేలు గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు అటు రీతిగా మనకు పనులను అప్పగించడానికి ఎవరు అందుబాటులో ఉన్నారా, ఎవరు చేయగలుగుతారా అని ఆయన ఎదురు చూస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. యెహెజ్కేలు గ్రంథం 22వ అధ్యాయము 30వ వచనంలో మనం చూస్తే, నేను దేశమును పాడు చేయకుండునట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందులలో నిలుచుటకును తగిన వాడెవడని ఎంత విచారించినను ఒకడైనను నాకు కనబడలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ దేవుడు తన యొక్క పని అప్పగించడానికి అనేక మందిని వెతుకుతూ ఉన్నాడు. కానీ ఒక్కరు కూడా ఆయన యొక్క పని నెరవేర్చడానికి కనిపించలేదు. ఎవరెవరిలో వెతుకుతున్నాడు అని మనం చూస్తే 25వ వచనము, యెహెజ్కేలు గ్రంథం 22వ అధ్యాయం 25వ వచనంలో ప్రవక్తలు కుట్ర చేయుదురు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే మొట్టమొదటిగా తన యొక్క పని కొరకు ఆయన ప్రవక్తలను వెతుకుతూ ఉన్నాడు, కానీ ఒక్కరు కూడా ఆయనకు కనిపించలేదు. రెండవది 26వ వచనంలో దాని యాజకులు నా ధర్మశాస్త్రమును నిరాకరించుదురు. ప్రవక్తలు మాత్రమే కాకుండా యాజకులలో కూడా ఆయన వెతుకుతూ ఉన్నాడు, కానీ వాళ్ళు కూడా దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని నిరాకరిస్తూ ఉన్నారు. 27వ వచనంలో దానిలో అధిపతులు లాభము సంపాదించుకొనుటకై నరహత్య చేయుదురు. కాబట్టి మూడవదిగా అధిపతులు, నాయకులను ఆయన చూస్తూ ఉన్నాడు. కానీ వాళ్ళలో కూడా ఎవరు దొరకలేదు. అంతేకాకుండా 29వ వచనంలో మనం చూస్తే, 29వ వచనంలో సామాన్య జనులు బలాత్కారం చేయుచు దొంగిలుతూ ఉందురు. కాబట్టి ఈ నాలుగు రకాలైన వర్గాల్లో దాదాపుగా ప్రజలందరిలో దేవుడు వెతుకుతూ ఉన్నాడు తన యొక్క పనికి ఎవరైనా దొరుకుతారా అని. కానీ ఎవరు కూడా దొరకలేదు. అందరూ కూడా దేవునికి వ్యతిరేకమైపోతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాన ఒకవేళ దేవుడు తన యొక్క పని అప్పగించడానికి వెతికితే, ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలో ఆయన వెతికినప్పుడు ఎవరు కనిపించకుండా అందరూ దేవునిని ఏ విధంగా బాధ పెడుతూ ఉన్నారో ఆ విధంగా ఈ దినాన మనల్ని బట్టి దేవుడు బాధపడుతూ ఉన్నాడా? లేకపోతే తిమోతి వలె ఆ పని చేయడానికి మనం అందుబాటులో ఆయనకు కనిపించగలుగుతూ ఉన్నామా? మనల్ని మనం ప్రశ్నించుకోవడానికి ప్రయత్నం చేయాలి. దేవుని యొక్క పనికి మొదటి ప్రాధాన్యతనివ్వడానికి మనము ప్రయత్నం చేయాలి. కాబట్టి రెండవదిగా ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క పనికి అందుబాటులో ఉండే వాళ్ళముగా మనం ఉండాలి. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే తిమోతిలో ఉన్న లక్షణము ఆయన నేర్చుకోవడానికి ఇష్టపడిన వాడుగా మనం చూస్తాం. తిమోతికి రాసిన రెండవ పత్రికలో పౌలు భక్తుడు రాసే కొన్ని మాటలు మనం చూస్తే, తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 10-11 వచనాలలో మనం చూస్తే, అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును అంతియోకయ, ఈకొనియా, లుస్త్ర అని పట్టణములలో నాకు కలిగినట్టి హింసలను, ఉపద్రవములను తెలుసుకునేవాడవై నన్ను వెంబడించితివి. అట్టి హింసలను సహించి తిని గాని వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించెను. 15వ వచనంలో క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలుగుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవు ఎరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. కాబట్టి ఆయన నేర్చుకోవడానికి ఇష్టపడిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. పౌలు భక్తుని ద్వారా అనేకమైన విషయాలు ఆయన నేర్చుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రేమను, దీర్ఘశాంతమును, ఓర్పును ఇవన్నిటిని కూడా ఆయన పౌలు భక్తుని నుండి నేర్చుకుంటూ ఉన్నాడు. బాల్యప్రాయం నుండి తన అవ్వను, తన తల్లిని చూసి ఆత్మీయతను నేర్చుకుంటూ ఉన్న వ్యక్తి పౌలు భక్తుని చూసి ఇంకా అనేకమైన విషయాలు నేర్చుకోవడానికి సిద్ధపడిన వ్యక్తిగా, నేర్చుకున్న వ్యక్తిగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ నేర్చుకునే క్రమంలో ఆయనను ఎవరైనా సరిచేయడానికి ప్రయత్నం చేసినప్పుడు, తన యొక్క ప్రవర్తనను ఎవరైనా ఖండించినప్పుడు, ఆయన బాగుపడడానికి ఎవరైనా సూచించినప్పుడు దేనిని ఆయన తిరస్కరించకుండా తన యొక్క ఆత్మీయ మేలుకు, ఇహలోక మేలు కొరకు దానిని స్వీకరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మన యొక్క ప్రవర్తనను మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఎవరైనా ఒకవేళ మనల్ని సరిచేయడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ సూచనలను, ఆ సలహాలను మనం తీసుకోగలుగుతూ ఉన్నామా? లేకపోతే మనల్ని ఎవరైనా సరి చేయడానికి చేస్తూ ఉన్న ప్రయత్నంలో ఏదైనా సూచన ఇచ్చినప్పుడు ఏ విధంగా మనం ప్రవర్తిస్తూ ఉన్నాం? ఈ కాలంలో అనేక పర్యాయాలు మనం చూస్తే ఎవరైనా మనల్ని సరి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు ఎదుటి వారిలో ఉన్న లోపాలను బట్టి వారిని మరీ ఎక్కువగా తీర్పు తీర్చడానికి, దూషించడానికే మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం తప్ప అంత తొందరగా వాటిని స్వీకరించే హృదయము మనలో లేకుండా పోతూ ఉంది. కాబట్టి ఈ తిమోతి ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం, మనల్ని సరి చేయడానికి పెద్దలు, జ్ఞానులు ఎవరైనా మనకు సూచనలు, సలహాలు ఇచ్చినప్పుడు దానిని మనము స్వీకరించి నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ విధంగా నేర్చుకున్నప్పుడు ఆత్మీయంగా మనం బలపడే వాళ్ళుగా ఉంటాం. దేవుని కొరకు మనము ఇహలోకంలో జీవించే వాళ్ళుగా ఉంటాం. కాబట్టి తిమోతి ద్వారా మూడవ లక్షణము నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మిగిలిన ఇంకా కొన్ని లక్షణాలు తిమోతిలో ఉన్నాయి. రాబోయే రోజుల్లో దానిని మనము జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభా తిమోతిలో ఉన్న మరికొన్ని లక్షణాలను మేము జ్ఞాపకం చేసుకోవడానికి మీరు అనుగ్రహించిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నీ పని కొరకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉన్న వ్యక్తిగా ఆయనను మేము నేటి దినాన జ్ఞాపకం చేసుకున్నాం. సరి చేసినప్పుడు దానిని స్వీకరించే హృదయం కలిగిన వానిగా తిమోతిని జ్ఞాపకం చేసుకున్నాం. అటు లక్షణాలు మాలో ఉన్నాయో లేవో ప్రభువా మేము పరీక్షించుకోవడానికి నీ కృప దయచేయండి. నీకు అనుకూలమైన జీవితాన్ని ఇహలోకంలో జీవించడానికి నీ కృప దయచేయమని వేడుకుంటూ, ప్రత్యేకంగా దిన కార్యక్రమాలన్నింటిలో మీరే తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించమని, నిశ్చితమైతే రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.